అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకుంటున్నాను. రోజు వంటలు చేసి చేసి బోరు కొట్టేస్తుంది కదండి మన లేడీస్కి. దొండకాయ, బెండకాయ, వంకాయ, ఇంకా వెజిటేరియన్స్కి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా పది కూరలు తిప్పుతూనే ఉండాలి. సో అందుకే ఈరోజు గోబీ ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతున్నానండి. బాగా మనము ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే ఈ దీంట్లో చెప్తానండి, ఎంత చాలా ఈజీ అనండి. బట్ మనం కొన్ని స్టెప్స్ ఫాలో అవ్వాలి. సో స్టార్ట్ చేసేద్దామా అయితే ఈరోజు. సో నేనైతే గోబీ అయితే కొంచెమే తీసుకున్నానండి, ఇద్దరికి సరిపడైతే సరిపోతుంది. సో గోబీ తీసుకున్నాను. బాగా కడగాలండి, ఎందుకంటే ఇసుక అనేది ఉంటుంది, పురుగు కూడా ఉంటుంది. పురుగు అవన్నీ చూసుకుని బాగా కడుక్కోవాలి మనము గోబీని. ఉప్పు వేసి కడుక్కుంటే ఇంకా మంచిది, ఉప్పు లేకుండా కూడా పర్లేదు. సో నేనైతే బాగా కడుగు కడుగుతున్నానండి. కడిగేసి నేను ఇందులోకి వచ్చి కార్న్ఫ్లవర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, కొంచెము ఇది కూడా వేసానండి, బియ్యం పిండి. బియ్యం పిండి కొంచెం ఎక్కువే పడుతుంది మనకి, ఇలా ఉంటే చాలు, మరి అంటుకుపోక్కర్లేదు. సో ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలండి ఈ కలర్. ఇంకా ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. చూసారు కదా ఇలాగా. సో చక్కగా ప్యాన్ ఇలా ఆయిల్ అయితే అంటించేసుకున్నాను నేను. ఇక్కడ చూడండి, అంటించడం అంటే స్టవ్ వెలిగించడం అండి. కొన్ని ప్రాంతాలు నేను అసలు బాగానే మాట్లాడేదానండి, బట్ నాకు మ్యారేజ్ అయ్యాక కొన్ని కొన్ని వర్డ్స్ అనేవి వాళ్ళు వచ్చేస్తున్నాయి. నేను అంత ఇది చేసుకుందామన్నా ఇదండి. నెక్స్ట్ సో మనం కలుపుకున్న గోబీ ఒక్కటి వేయాలండి. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం గోబీ వేసి తీసేస్తే తర్వాత ఫ్రైడ్ రైస్ అనేది ఈజీ అయిపోతుందండి. నేను అసలు కుక్కర్లోనే, ప్రెషర్ కుక్కర్లోనే వండుదాం అనుకున్నాను, బట్ టైం లేదని అన్నారు. క్యారేజ్ ప్యాక్ అనేది చేయాలి కదా. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కరెంట్ కుక్కర్ పెట్టేశాను. కరెంట్ కుక్కర్తో కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ పిల్లలు ఉన్నప్పుడు మనకు కన్ను వాళ్ళ మీద కూడా ఉంచాలి కదండి, అది కూడా వీడియో తీస్తూ. సో నేను వాళ్ళ ఫాదర్ ఉన్నారు కాబట్టి నేను డోర్ లాక్ అయితే పెట్టి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. కరెంట్ కుక్కర్ దగ్గర ప్లీజ్ వీడియో చేస్తూ మనం మైండ్ ఉండదు, చిన్న మనం హ్యాపెన్ చేసినా షాక్ కొట్టేస్తుంది కదా. సో అందుకని నేను స్పెషల్గా వీడియో తీస్తానండి. సో ఆయిల్ వేడెక్కిందో లేదో మధ్య మధ్యలో ఇలా వేసుకుంటూ ఉంటే మనకి చూయి చూయిలు ఆడుతూ ఉంటుంది. నాకు కాలీఫ్లవర్ అంటే చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా పెళ్ళికి ముందు పిచ్చిగా తినేదాన్ని, ఇంకా పెళ్ళయ్యాక కూడా ఆయనకి ఇంట్రెస్ట్ ఉండడంతో గోబీ అనేది ఇంకా ఇక్కడికి వచ్చాక కూడా మానలేదు. ఇంకా ఫ్రైస్ చేస్తూనే ఉంటాను, గోబీ ఫ్రై అని, గోబీ మసాలా కర్రీ అని చేస్తూనే ఉంటాము. ఎందుకో ఈరోజు ఫ్రైడ్ రైస్ తినాలనిపించింది చూడగానే, సరే తిందామని చెప్పి ఇంకా అలా అయితే నేను చేశానండి చేస్తున్నానండి.
ఒకప్పుడు వంటలు చే వంటలు రావండి మా మదర్స్ వాళ్ళకి ఎవరికి, మన మదర్స్ ఎవరికి కూడా రావు. ఇప్పుడు ఇంత యూట్యూబ్ వచ్చి ప్లాట్ఫామ్ వచ్చాక కూడా వంటలు రావంటే ఇంకా అది మీ బద్ధకానికే వదిలేస్తుంది. బద్ధకమో ఇంకా అంటే టైం లేని వాళ్ళు కూడా ఉంటారండి. బట్ టైం ఉండి కూడా చేయని వాళ్ళు అంటే ఒకటండి, ఇంట్లో ఐటమ్స్ కూడా ఉండాలి. నేను బద్ధకమని రాంగ్గా అన్ అని కొంతమందికి అంటున్నాను. ఇంట్లో ఐటమ్స్ ఉండి హస్బెండ్ అన్నీ తెచ్చి కూడా చేయకుండా వాళ్ళకి నచ్చినవే చేస్తూ ఉంటే ఇంకెలాగండి. సో ఐటమ్స్ లేనప్పుడు బలవంతంగా తెచ్చి చెయ్యొద్దండి. ఏదో యూట్యూబ్లో క్లిక్ అవ్వాలి అది ఇదని మీ దగ్గర ఉన్న ఐటమ్స్తోనే చెయ్యండి అంతే. సో ఇలా వేసేసుకోండి. ఆయిల్ అంటే భయపడిపోతున్న వాళ్ళైతే కొంచెం ముందుగానే వేసేసుకోండి, అదే ముందు వెనకైతే ఉడికిపోతాయి. ఇలా చేసాం కదా. సబ్స్క్రైబర్స్ ఎందుకు పెరగట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. మీ మీ పరిస్థితి కూడా అంతేనా? అసలు నాకు టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారా అని ఫస్ట్లో అనిపించింది. బట్ ఇప్పుడు టూ హండ్రెడ్ నుంచి అసలు కదలట్లేదు. మరి అప్పటికన్నా కంటెంట్ ఇప్పుడు బాగానే పెడుతున్నాను నాకు తెలిసి. మరి ఏమైనా ఇంకా ఇంకొంచెం రీచ్ అవ్వాలేమో. నేను ఎవరివి ఎడిట్ చేసి పెట్టడం కానీ అవి చేయట్లేదు కదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇవైతే బాగా వేగాలండి. అస్సలు మనము ఈ విషయంలో మాత్రం మనం కంగారు పడితే మాత్రం ఇంకేముండదు. ఒకవేళ ఇది వేగుతూ ఇంకో పని చేద్దామా అంటే టెన్షన్. కొంచెం అడిగంటినా ఇష్టపడరు కదండి మగవాళ్ళు. మగవాళ్ళే కదా, మనమే తినలేము. సో అందుకని ఎందుకండి శ్రద్ధగా చేసేస్తే అయిపోతుంది. పీరియడ్స్లో మూడ్ స్వింగ్స్ ఎలా ఉంటాయంటే అప్పుడే ఎనర్జీ వచ్చేస్తుంది, అప్పుడే ఎనర్జీ డ్రైన్ అయిపోతుంది. నిన్న మీరు నమ్మరు, నేను ఒకటే వంట అన్నీ చేశాను, వేస్ట్ అయిపోయిందండి ఫుడ్ అయితే. నిన్నైతే ఎవరూ సరిగ్గా తినలేరు. మీకు ఒకటి తెలుసో లేదో, మీరు విన్నారో లేదో, మనం ఇష్టంగా చేస్తేనే వంట అనేది చెల్లుతుందంట, లేకపోతే చెల్లదు అది. అది సో ఇష్టంగా మీ మైండ్ మనసు అంతా బాగున్నప్పుడే వంట అనేది చెయ్యండి. నాకెందుకో నిన్న అర్థం కాలేదండి, మైండ్ అంతా చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఏం చేస్తున్నా నాకే అర్థం కావట్లేదు. అసలు త్రీ ఫోర్ ఫైవ్ అలా అవర్స్ అయిపోతూనే ఉన్నాయి. అలాగని ఏం చేసింది లేదు.
చెప్పాను కదండి, మనకి మూడ్ స్వింగ్స్ అనేవి వస్తుంటాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఏదైనా మీకు నచ్చిన పాటలు వినడం కానీ, లేకపోతే మీ కంటూ మీకు ఫ్రీ టైం ఇవ్వడం కానీ, కిడ్స్ ఉంటారు కదండి, మాకంటూ మా ఫ్రీ టైం వాళ్ళతోనే స్పెండ్ చేస్తూ వాళ్ళకి ఒక టీవీ ఏదో ఒకటి ఇచ్చి మీరు మూవ్ ఆన్ అవ్వాలండి. అంతేకాని అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతే టైం అనేది వేస్ట్ అయిపోతుంది. నేనైతే ఇంకా అట్ల పిండి అవి కూడా రుబ్బకుండా వెళ్ళి ఇంకా వెళ్ళిపోయాను. ఇంకా అది కరెక్ట్ కాదు కదా, ఇప్పుడు మళ్ళీ పాడైపోతుంది కదా అంతా చేసుకుని అని చెప్పి నేను మళ్ళీ వచ్చి మళ్ళీ రుబ్బుకుని అంతా చేసేటప్పటికి లెవెన్ థర్టీ అయింది. ఇంకా నిద్ర పట్టలేదండి టూ వరకు అలా చూస్తూనే ఉన్నాను. లైవ్ చేద్దామా అనుకున్నాను, లైవ్ ఇంకా ఆ టైంలో ఏం చేస్తాము, ఎవరు వస్తారు సబ్స్క్రైబర్స్ అని చెప్పి ఇంకా ఆగాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇన్కేస్ నా వంట బాగున్నా బాగోపోయినా కూడా కామెంట్ చేయండి, నేనేం ఫీల్ అవ్వను, ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవుతాను. చెప్తున్నాను కదండి, మనమందరం ఏమి ప్రొఫెషనల్ షెఫ్స్ కాదు, మనమేమి సిగ్గుపడక్కర్లేదు, మనకు వచ్చింది మనం చేసుకుంటున్నాము. ఇప్పుడు మీరు బాగోలేదన్నంత మాత్రాన నేను తినకుండా మానను కదండి, తింటాను. బాగుందన్న మాత్రాన నేనేమి పొంగిపోలేను కదండి. అలాగా ఏదో మన సాటిస్ఫాక్షన్ కొంచెం ఓకే, ఇలా కూడా చేస్తున్నారా, ఓహో నాలా మీరు కూడా చే చేస్తారా, నాలా మీరు కూడా ఫీల్ అవుతున్నారా, ఫీల్ అవ్వడం అంటే హ్యాపీ, నాకు తగ్గట్టే. హైలో పెట్టానండి ఇంకా ఫ్లేమ్. మరీ సన్నటి పువ్వులు వేస్తే బాగోదండి, ఎందుకంటే ఫ్రైడ్ రైస్లో కనిపించేదే గోబీ కదా, ఒక ఫ్లవర్ లాగా. ఫ్లవర్లో ఏంటి అది ఫ్లవరే, నేనేమంటున్నానంటే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది. సరే ఒకటి తీసి చూద్దాం. ఉప్పు కారం తక్కువైనా ఏం పర్లేదండి, మనకి ఏంటంటే అన్నంలో కలిసిపోతుంది, ఏం టెన్షన్ పడలేదు. ఉప్పు కారం ఎక్కువైనా ఉప్పు కారం తక్కువైనా ఏం పర్లేదు. ఇక్కడ ఫస్ట్ టైం చేస్తాను చెప్పండి, ఇన్కేస్ ఎవరికైనా మీరు ఇలాంటి డిష్ పెట్టాలి అనుకున్నప్పుడు. నేను ఫస్ట్ వంటలు చేయకుండా ఏదైనా ఇంగ్లీష్ అలాంటిది చేద్దాం ఈ ఛానల్లో అనుకున్నాను. తర్వాత నేను చేసే బాగుందండి, బాగానే ఉడికింది. ఇవే మనకి ఐదు వందలు ఆరు వందలు పెట్టి అమ్మేస్తారు బయట.
ఇంకో అసలైన టాస్క్ ఉందండి మనకు ముందు. ముందు క్యాప్సికమ్ అవన్నీ ఉడకాలి. ఆయిల్లో ఉంచితే ఇంకొంచెం సేపు ఉడుకుతాయేమో అస్సలు ఉంచొద్దండి, ఎందుకంటే ఆయిల్ పట్టేస్తుంది. వెంటనే తీసేయాలి. నిమిషం అలా పక్కకి వెళ్ళానో లేదో చూడండి, కాలీఫ్లవర్ ఒరుగులు అయిపోయినాయి. కానీ బాగానే ఉందండి టేస్ట్. నెక్స్ట్ క్యారెట్, ఆనియన్స్ అన్నీ తీసుకుందామండి. Carrot, onions, beans, capsicum, మన ఇంట్లో కొంచెం క్యాబేజీ ఉందండి, అది మనకి ఫస్ట్ ఎప్పుడు ఫ్రైడ్ రైస్కి అందము వెల్లుల్లిపాయనండి. వెల్లుల్లిపాయని కచ్చాపిచ్చాగా అలా చేసుకునే కన్నా ఇలాగా మీకు పొట్టు కూడా చూడండి ఈజీగా ఇలా వచ్చేస్తుంది. నేను వంట చేస్తూనే మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీరు ఇలా ఒలిచేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒలిచేసుకోవచ్చు. ఇలా ప్రతిదీ. Watch time hours four thousand hours అంటే చాలా కష్టం కదండి. ఇప్పుడు ఆడవాళ్ళకే ఏం కంటెంట్ పెట్టాలా అని ఆలోచిస్తుంది, ఇంకా అబ్బాయిల పరిస్థితి ఏంటి? కనీసం పాట పాడకూడదంట, మ్యూజిక్ పాడకూడదంట, వాళ్ళే పాడుకుని చేస్తేనేమో నెగిటివ్గా ట్రోల్ అయిపోతానని భయము. ఆడవాళ్ళు మనకే అర్థం కావట్లేదండి రోజు వంటలు చేసే వాళ్ళకి, అబ్బా ఏం పెడతాం ఏం పెడతామని.
అసలు అలాంటి వాళ్ళకి వాళ్ళు వ్లాగ్స్ చేయొచ్చు. ఇప్పుడు వ్లాగ్స్ ఎక్కడ ఇప్పుడు అది కూడా ఇన్వెస్ట్ చేయాలి కదండి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ లేని వాళ్ళు కూడా యూట్యూబ్లోకి వస్తారు, ఎందుకంటే నెట్ నెట్ ఉంటే చాలు అని చెప్పి వస్తారు. దీనికి ఏం మనం మనీ పే చేయక్కర్లేదు అని. దానికి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి వెళ్ళి వ్లాగ్స్ చేయడానికి, ఇప్పుడు వ్లాగ్స్లో వ్యూస్ వస్తాయో రావో తెలీదు, చాలా ఉంటుంది కదండి. సో అందుకని అందుకని కొంతమంది అబ్బాయిలు కూడా వంటలకు వచ్చేసారు. వాళ్ళకి వచ్చినా రాకపోయినా వాళ్ళు నేర్చుకుని చేస్తున్నారు నాకు తెలిసి. వాళ్ళ హ్యాబిట్ కాకపోయినా యూట్యూబ్ కోసం. ఎందుకంటే ఊరికే ఇప్పుడు ఊరికే అంటేనండి, ఇప్పుడు బయట జాబ్స్ లేవు, ఎలాగోలా సంపాదించాలి, అందరూ సంపాదిస్తున్నారు, మన ఇంటి పక్కన వాళ్ళు కూడా సంపాదిస్తున్నారు, మనం ఎందుకు సంపాదించలేకపోతున్నాం అనే కాంపిటీషన్ ఎక్కువైపోయిందండి అందరిలోని. కానీ ఇది ఒక మంచి పనే, కానీ లక్ కూడా ఉండాలండి. మనం ఎక్కడైనా రాంగ్ చేసి మన మ్యూజిక్ అలాంటివి అటాచ్ చేస్తే మాత్రం మనము ఇంకా ఏం లేదు, మనల్ని మాత్రం యాక్సెప్ట్ చేయరు. నేను చెత్త ఇలా వేసేస్తాను, మళ్ళీ ఇల్లు కింద వేసి ఇలా చెత్త వేసేస్తే ఎప్పటికప్పుడు మనకి నీట్గా ఉంటుంది. ఎందుకు ఇంత కంగారు కంగారుగా చేసేస్తున్నారు అనుకోవచ్చా, టైం ఇక్కడ లేదండి. అందుకే నేను లేకపోతే నేను కొంచెం షార్ట్ చేసి పెడదాం అనుకున్నాను, మళ్ళీ ఆపి మళ్ళీ పెట్టి కన్నా ఇలా కంటిన్యూషన్ అయిపోవడం బెస్ట్ అని. కడుగుతారా ఉల్లిపాయలు అంటే డెఫినెట్గా కడుగుతానండి, అన్నీ ఒకసారి కడిగి నేను మళ్ళీ వేస్తాను. ఎందుకంటే ఇంత ఇసుకొచ్చినా కూడా మొత్తం ఐటమ్ అంతా పాడైపోతుంది. అలాంటప్పుడు ఏ కుక్కరో పప్పు పెట్టేయచ్చు కదా అనుకోవచ్చు, పాపం ఇష్టపడాలి కదండి. మిల్ మేకర్ అస్సలు వేయొద్దు, మిల్ మేకర్ అసలు వేస్తే ఇంకేం లేదు, అది బగారా అయిపోతుంది మళ్ళీ. చెప్తున్నాను కదండి, కత్తిపేటే దేవుడి దయవల్ల మరి ఎక్కడ అదృష్టమో ఏంటో. అదే కత్తిపేటతో వీడియోలు చేయాలంటే ఇంకేం లేదు, ఆశలు వదిలేసుకోవాల్సిందే. ఎందుకంటే ఒకరు కంపల్సరీ పట్టుకోవాలి, ఎవరు పట్టుకుంటారండి మన కోసం, మనమే మన పని చేసుకోవాలి.
బా ఘాటు ఉన్నప్పుడు అసలు అసలు మన మైండ్ పనిచేయదు. అసలు అసలు మామూలుగా పప్పు కూర అవి వండుదాం అనుకున్నాను, కానీ మళ్ళీ అనిపించింది సరే చేద్దాం. ఉల్లిపాయలు కనిపెట్టిన వాడు దండం పెట్టాలండి బాబు. ఎవరో ఒకరు ఫాస్ట్గా కనిపెట్టచ్చు కదా. ఉల్లిపాయలు కోస్తున్నాడు బ్రెడ్ పెట్టుకోమంటారు, ఇంట్లో బ్రెడ్ లేకపోతే ఏం చేయాలి కదా. నేను ఫస్ట్లో ఇది కూడా పెట్టేదాన్ని కాదండి ఇలా వీడియో తీసి, ఎందుకంటే ఇప్పుడు కొంచెం అలవాటైంది కదా, సో వీడియో తీసి అయితే పెడుతున్నాను. నాకు నెమ్మది నెమ్మదిగా జనాలు అలవాటు అవుతారు అనుకుంటున్నాను నా వాయిస్కి వాటికి. నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. నా ఇప్పుడు మీరు ఏమైనా కామెంట్ చేస్తే నేను ఏమైనా చెప్పగలను, లేకపోతే నేను ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను. డైరెక్ట్ ఎప్పుడు మొండిగా క్యారెట్ కట్ చేయకూడదండి, ఇలా కట్ చేస్తే మనకి నేను నాకు వంటలు బీటెక్లో నేను చేయలేదు, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను బీటెక్లోనే వంట కొంచెం బాగా నేర్చుకున్నాను. కానీ ఒకటండి, వంట వచ్చిన వాళ్ళు కనుక మధ్యలో బ్రేక్ తీసుకుంటే గ్యారంటీ మర్చిపోతారు. నేను నేను సాక్ష్యము. ఎందుకంటే నాకు మ్యారేజ్ అయ్యాక మ్యాక్సిమం అంతా మా ఇంట్లో పెద్దవాళ్ళే చేసేవారు, మేము పై పని చేసేవాళ్ళము. మీకు చేయి తిరగకపోతే ఇంక అన్ని వంటలు గోవింద. మొన్న గోంగూర పచ్చడి చేశాను, నాకైతే నచ్చలేదు. ఎందుకంటే ఒకప్పుడు నేను అసలు టాప్గా చేసేదాన్ని ఏ పచ్చడైనా, కానీ ఇప్పుడు అదంతా పోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. అంతేనా మన చెయ్యి, ఎందుకంటే మన మన చేత్తో మనం చేసిందే మనకు గుర్తుంటుందండి. స్ప్రింగ్ ఆనియన్స్ లేవు, సో బీన్స్ వేసేస్తున్నాను. ఈ బీన్స్ చాలా టైం తీసుకుంటాయి, నాకు చాలా చికాకు, కానీ టేస్ట్ బాగుంటాయి నేను వేస్తాను. ఇవే టైం ఎక్కువ తీసేసుకుంటాయండి బాబు. తరగడం కూడా కొంచెం ఫాస్ట్గా చేసేస్తున్నాను, ఎందుకంటే ఎప్పుడు వెళ్ళిపోతారా అని టెన్షన్.
మనకు మనమే కాన్ఫిడెంట్గా ఉండాలండి. ఏం పని చేస్తున్నా కూడా, ఎవరు ఎంత డిగ్రేడ్ చేస్తున్నా కూడా. ప్లీజ్ దయచేసి యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్స్కి చెప్తున్నాను, దయచేసి మీరు మ్యూజిక్ అప్లై చేయొద్దు. మ్యూజిక్ పక్క వాళ్ళ కంటెంట్ తీసుకుని ఎందుకండి, మీకు వచ్చిందే చెయ్యండి. ఆలోచించండి, ఏం చేయగలను, నాలో టాలెంట్ ఏముంది, నేను బాగా వాగగలను, ఓకే అది చూపిద్దాం, నచ్చుతుంది నచ్చుతుంది. సబ్స్క్రైబర్స్ ఎలా ఉన్నారు, కౌంట్ ఎలా ఉంది. నాకు చూస్తున్నారు కదా, నేను వన్ ఇయర్ ఆపేసాను కొన్ని రీజన్స్ వల్ల. ఫ్యామిలీ ముఖ్యమా యూట్యూబ్ ముఖ్యమా అంటే నాకు ఫ్యామిలీ అనిపించింది ఆ టైంలో. ఎందుకంటే మనసు బాగోనప్పుడు ఏం చేస్తామండి, కంటెంట్ కూడా ఏమీ రాదు, ఇంకా నెగిటివ్లోకి వెళ్ళిపోతాము ఏదైనా తప్పుగా చేస్తే. మనం కొంచెం టైం తీసుకుని చేస్తే బెస్ట్ అని చెప్పి నేనైతే టైం ఇచ్చాను నా ప్రొఫెషనల్కి. సో తరగడం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ మనం చెత్త ఇది చూసారా, మాటల్లో అసలైంది మర్చిపోయాను, క్యాబేజీ. ఒకప్పుడు ఫ్రైడ్ రైస్ అంటే అయ్యో బాబోయ్ ఎలా ఉంటుందో, అది వచ్చిన వాళ్ళు ఇంకా హీరో అన్నట్టు ఫీల్ అయిపోయేవాళ్ళం.
ఛాన్స్ ఇవ్వాలండి. ఇప్పుడు వంట అందరూ చేస్తేనే కదా అందరికీ రుచులు తెలిసేది. నేను అనేది ఏంటంటే రాదు అనే కన్నా నేర్పించడం గొప్ప కదండి. నేర్పించాలి, లేదు నేర్చుకోనాలి, అంతేగాని ఇప్పుడు వాళ్ళ లైఫ్ అయిపోతుంది. నెక్స్ట్ మనం చేయాలనేటప్పటికి ఏమొస్తుందండి? ఏమీ రాదు. అందుకని మనం చేయాలి, బాగా చేయాలి. ఇప్పుడు చదువు ఉంది, సారే ఎగ్జామ్ రాసి రాయరు కదా, మన చేత రాయిస్తారు కదా, సేమ్ అలాగే. సో లక్కీగా అన్నం కూడా అయిపోయింది. ఇంకా అసలు పెద్ద టాస్క్ ఏంటంటే క్యాబేజీ అవి ఉడకడం. ఫస్ట్ ఎప్పుడు నూనె ఎక్కువ వేయక్కర్లేదండి, కొంచెం నూనె వేస్తే సరిపోతుంది. సో మనం తరుక్కున్నవన్నీ ఇందులో వేసేయచ్చు. సరే ఇప్పుడు ఉప్పు వేసి ఇంకా టాస్ చేస్తూనే ఉండాలండి. హైలోనే పెట్టండి, ఏం పర్లేదు. ఇలా లిడ్డు పెట్టేయండి. ఇప్పుడు ఇలా పెట్టేశాక మీరు ఎటు వెళ్ళకుండా మీరు చూసుకుంటూనే ఉండాలండి మధ్య మధ్యలో. ఇలా వెళ్ళారో మాడిపోతూ ఉంటుంది. మనం అడుగు అడుగంటకుండా చెయ్యాలి అంటే ఇంతేనండి ప్రాసెస్. తర్వాత లైట్గా వెనిగర్ వేద్దాము, కొంచెం బాగా ఎయిటీ పర్సెంట్ ఉడికాక. అస్సలు కంగారు పడి పెప్పర్ పౌడర్ అవి ఏమి వేయద్దు ప్రజెంట్. ఇప్పుడు ఏమి ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు కూడా ఏమి వేయకూడదండి, ఎందుకంటే కారము చింతపండు అలాంటివి తగిలితే అసలు ఉడకవు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్లో అయితే కంగారు అయిపోయింది. నేను ఇంకా ఫైనల్గా అయితే చేసేసాను. Pepper powder, soya sauce, vinegar చాలా ఎక్కువ పడతాయండి. క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకున్నాం కాబట్టి మొత్తం ఎత్తేసాను ఇందులోకి. ఇదిగోనండి ఫైనల్గా రైస్ అనేది స్టా అయిపోయింది. ఇదండి టోటల్గా veg fried rice, gobi veg fried rice మనకి హోటల్ స్టైల్లో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు కూడా ట్రై చేయండి. ఫుల్ లెంగ్త్ వీడియో చూసి ఎక్కడైనా డౌట్లు వస్తే కామెంట్ చేయండి. Please like, share and subscribe.